కలియుగ దాన కర్ణుడిగా విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు నీరాజనాలు అందుకుంటున్నారు. అయ్యా కష్టాల్లో ఉన్నాం, సాయం చేయండి అని ఆయన గుమ్మం తొక్కితే చాలు, వారి కష్టాన్ని తన కష్టంగా భావించి వారి బాధను తీర్చి ఆనందంగా తిరిగి ఇంటికి పంపిస్తున్నారు. జగ్గంపేట, రాజనగరం, రంపచోడవరం 3 నియోజకవర్గాల్లో ప్రజలకు విద్య, వైద్య, ఆర్థిక పరంగా ఆయన చేస్తున్న దాన ధర్మాలకు అవధులు లేవు. కిడ్నీ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న ఓ యువతికి కంబాల శ్రీనివాసరావు 26,000 రూపాయలు సహాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్ట కళ్యాణ్, దాసరి ధర్మరాజ్, మందపాటి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
నాట్యం నేర్చుకుంటుంది. ఆ అమ్మాయికి కిడ్నీకి ఇన్ఫెక్షన్ వచ్చి పసది పట్టిందంటది. నాకు ఎవరైతే ఆపరేషన్ చేశారో అదే గౌతమ్ రెడ్డి గారిని ఫోన్ చేశాను. చేంజ్ చేస్తే వారు చాలా కన్సిడర్ చేసి, ఆయన అద్భుతమైన డాక్టరు, మానవత్వం కలిగిన డాక్టర్ గౌతమ్ రెడ్డి గారు. నేను నా ఆపరేషన్కి 5 లక్షల రూపాయలు అవుద్దని చెప్పి వెళ్ళాను. 48,000 రూపాయలు ఛార్జ్ చేశారు ఆయన. అలాంటి కార్పొరేట్ హాస్పిటల్స్లో అంత తక్కువ ఛార్జ్ చేసిన డాక్టర్ నేను ఇంతవరకు చూడలేదు. ఎవరికైనా యూరాలజీ ప్రాబ్లం కానీ కిడ్నీ ప్రాబ్లం ఉంటే ఆ డాక్టర్ గారి దగ్గర, గౌతమ్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళవలసిందని కోరుకుంటున్నాను నేను అది. ఎందుకనంటే చాలా చీప్. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా 30,000 26,000 రూపీస్ ఛార్జెస్ తోటి ఆయన బయటికి పంపించారు ఆవిడ్ని. నేను ఫోన్ చేస్తే లేదండి చాలా తగ్గించానని చెప్పారు ఆయన. మహానుభావుడైన ఆ అమ్మాయికి డబ్బులు లేకపోతే ఏదో ఇబ్బంది పడుతూ ఉంటే ఈరోజు 26,000 రూపీస్ నేను వాళ్ళకి పే చేశాను. వాళ్ళ అమ్మగారు జై.